అందరికీ నమస్కారం. తెలుగు కథా శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ అన్నదమ్ముల పంచాయతీ. ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికున్న 4 ఎకరాల పొలంలో వ్యవసాయం చేసుకుంటూ హాయిగా జీవించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, గోపాలం, శ్రీశైలం. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళు అయిపోయాయి. వాళ్ళలో చిన్నవాడు చాలా అమాయకుడు. రామయ్య ఇద్దరికీ చెరో 2 ఎకరాల పొలాన్ని పంచి ఇచ్చాడు. ఆ తర్వాత పెద్దవాడిని పిలిచి తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తనువు చాలించాడు. కానీ గోపాలం తండ్రి మాట లెక్క చేయకుండా తమ్ముడి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ప్రతి విషయంలో మోసం చేసేవాడు. అదేది శ్రీశైలానికి తెలిసేది కాదు. ఒకరోజు అతడు గోపాలం దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, రాత్రి ఒక కల వచ్చింది. నా 2 ఎకరాల పొలం నీ అమ్మిన దానికి 1,00,000 రూపాయలు నాకు ఇచ్చావు అన్నాడు. ఇదే అదనుగా భావించిన గోపాలం అయితే ఇక ఆ పొలం నాదే అని తీసేసుకున్నాడు. విషయం తెలుసుకున్న శ్రీశైలం భార్య లబోదిబోమంటూ ఊర్లోని న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. తీర్పులు ఇవ్వడంలో ఆయనకు మంచి పేరుంది. ముందుగా చిన్నవాడిని ఏం జరిగిందో చెప్పమని అడిగాడు ఆయన. అప్పుడు అతను తనకు వచ్చిన కల గురించి ఆ తర్వాత జరిగింది అంతా వివరించాడు. నిజమే కదా, కలలో నువ్వు 2 ఎకరాల పొలం అమ్మావు, దాని ఖరీదు 1,00,000 రూపాయలు నువ్వు తీసుకున్నావు, కాబట్టి పొలం మీ అన్నయ్యదన్నట్లే కదా అని న్యాయాధికారి అనడంతో గోపాలం సంబరపడ్డాడు. తర్వాత పెద్దవాడిని పిలిచి, తమ్ముడి 2 ఎకరాలు నీ 2 ఎకరాలకు రెట్టింపు సొమ్ము అంటే 4 లక్షల రూపాయలు ఇచ్చి ఆ పొలాన్ని నేను కొనుక్కుంటాను, నీకు సమ్మతమేనా అని అడగడంతో ఆనందంగా ఒప్పుకున్నాడు. వెంటనే న్యాయాధికారి 4 అద్దాలు తెప్పించాడు. వాటి ముందు 1,00,000 రూపాయల కట్టను పెట్టి, ఇదిగో మొత్తం 4 లక్షలు కనిపిస్తున్నాయి కదా, ఆ డబ్బును తీసుకుని పొలాన్ని నాకు అప్పజెప్పు అన్నాడు. ఆ మాటలు విన్న గోపాలం బిత్తరపోయాడు. అద్దంలో డబ్బు తీసుకోవడం ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించాడు. కలలో తమ్ముడికి డబ్బు ఇచ్చి పొలాన్ని ఎలా తీసుకున్నావో అలాగే అని బదులిచ్చాడు న్యాయాధికారి. దాంతో బుద్ధి తెచ్చుకున్న గోపాలం అటువంటి పనులు ఇంకెప్పుడు చేయనంటూ పొలాన్ని తమ్ముడికి అప్పగిస్తానని తనను క్షమించమని వేడుకున్నాడు.